హలో అండి, నమస్తే, welcome back to Swapna's collection. మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే మళ్ళీ కంచి పట్టు sarees అయితే తీసుకొచ్చేసానండి. మంచి కలెక్షన్ అండి. ఇంత మంచి సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. ఆన్లైన్లో ఇంకా ఆఫ్లైన్లో వాళ్ళకి కూడా thank you so much అండి. అంటే వీడియో చూస్తుంటారు కదా వాళ్ళు, అందుకని చెప్పేసి ఆఫ్లైన్లో కూడా చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much అండి. మంచిగా sarees పర్చేస్ చేస్తున్నారు, వాళ్ళ రిలేటివ్స్కి కూడా తీసుకుంటున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తీసుకుంటున్నారు. తీసుకునే వాళ్ళకి కూడా, ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి కూడా thank you so much అండి. ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్నందుకు మీ అందరికీ thank you so so much అండి. ఎందుకంటే క్వాలిటీ వైజ్గా అంత బాగుందని చెప్పేసి మళ్ళీ ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళు ఇంకా ఆఫ్లైన్లో తీసుకున్న వాళ్ళు కూడా వేరే వాళ్ళు కూడా చెప్పి నా దగ్గర ఇలా పర్చేస్ చేస్తున్నందుకు thank you అండి. ఇప్పుడు ఒకసారి ఇంకొక శారీ కూడా చూపిస్తానండి మీకు నేను. ఇది కూడా కంచి పట్టు శారీ అనమాట. ఇది కూడా నేను ఒక సింగిల్ శారీయే చూపిస్తున్నానండి. ఒక ఫోటో కూడా పెడతానండి. మీ ఎవరికైనా అందులో ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి ఆర్డర్ చేసుకోండి. మంచి ప్రీమియం క్వాలిటీ అండి. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉంది. ఎవరికైనా కావాలంటే తొందరగా గ్రాబ్ చేసుకోండి. ఇది ఒకసారి శారీ మీకు ఎలా ఉందో చూపిస్తానండి. మంచి ప్రీమియం క్వాలిటీలో వస్తున్నందుకు, మీరు ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు, మంచి sarees నేను మీకు ఇస్తున్నందుకు, మంచి క్వాలిటీ sarees మీకు ఇస్తున్నందుకు, ప్లస్ నన్ను కూడా ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. ఒకసారి శారీ అయితే ఎలా ఉందో చూద్దామండి. చూడండి, కలర్ ఎంత బాగుందో. ఇది కొంచెం పింక్ షేడ్లో, ఆరెంజ్ కలర్లో షేడింగ్లో ఉందనమాట. ఇదంతా గోల్డ్ జరీ అనమాట. నేను ఎస్టర్డే పోస్ట్ చేసిన వీడియోకి మొత్తం సిల్వర్ జరీ అనమాట. సిల్వర్ వీవింగ్ జరీ ఉంది. ఇది వచ్చేసి గోల్డ్ వీవింగ్ జరీ ఉందనమాట. క్లియర్గా చెప్తున్నాను, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. శారీ ఓవరాల్గా అయితే ఎంత బాగుంది చూడండి, అసలు సూపర్గా ఉంది. మీకు పళ్ళు కూడా ఎలా ఉందో చూపిస్తాను నేను. చూడండి, పళ్ళు వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ కలర్లోనే వస్తుందండి. బార్డర్ ఏ కలర్లో ఉందో కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ అలాగే వస్తుంది. ఇది కూడా చూడండి, మంచి పళ్ళు కొంచెమే రాలేదండి, చాలా లెంతీగా వచ్చింది. ఒకసారి చూడండి, బ్లౌజ్ వచ్చేసి సేమ్ నిన్నలాగే బ్రొకెట్లోనే ఉందన్నమాట. శారీ చాలా షైనింగ్ అవుతుందండి అసలు. రియల్గా చూస్తే మాత్రం నా ఫోన్కి ఉన్న క్లారిటీతో అయితే నేనైతే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. నేనైతే ఎలాంటి కలర్ ఎఫెక్ట్ అయితే అసలు చేంజ్ చేయట్లేదండి. ఎలా ఉందో నేను ఎలా తీస్తున్నాను అలాగే పెడుతున్నాను. రియల్గా అయితే ఇంకా సూపర్గా ఉన్నాయండి sarees అయితే. చూడండి, చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వస్తున్నాయి కదండి, అందరూ మళ్ళీ కంచిపట్టు sarees అడుగుతున్నారని చెప్పేసి మళ్ళీ ఫ్యాన్సీ sarees ఇంకా కంచిపట్టు sarees కూడా తీసుకొచ్చాను. ఫ్యాన్సీ sarees కూడా ఆల్రెడీ నేను పోస్ట్ చేశానండి. ఫ్యాన్సీ sarees కూడా కొన్ని డిజైన్స్ అయితే తీసుకొచ్చానండి. మళ్ళీ నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సూపర్ కలెక్షన్ ఉందండి. తీసుకున్న వాళ్ళైతే మంచి కలెక్షన్ అయితే తీసుకుంటున్నారు అసలు మీరైతే, అంత బాగున్నాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కదండి, మంచి పెళ్ళిళ్ళకి ఇలాగా పట్టు శారీ అయితే వేర్ చేస్తాము. నెక్స్ట్ మనం మళ్ళీ శారీ కట్టుకోవాలనుకుంటే మంచి ఫ్యాన్సీ శారీ అయితే మనమైతే ప్రిపేర్ చేస్తాం కదండి. అలాంటి ఫ్యాన్సీ sarees కూడా తీసుకొచ్చేసాను నేను. ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఇంకా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. తీసుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా గ్రాబ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయకండి. చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. పళ్ళు కూడా చాలా లెంతీగా ఉంది, ఒకసారి చూడండి.
డిజైన్ చాలా బాగుందన్నమాట. ఓవరాల్గా శారీ లుక్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. వావ్, నేను చెప్పాను కదండి, ఫోల్డ్ చేస్తున్న దానికన్నా ఓపెన్ చేస్తే ఇంకా బాగుంది, వీడియోలో కన్నా ఇంకా రియల్గా ఇంకా చాలా బాగుంది శారీ అనమాట. చూడండి, ఎక్సలెంట్ శారీ అండి, సూపర్గా ఉంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం అస్సలు తొందరగా గ్రాబ్ చేసుకోండి, లేట్ చేయకండి, ఓకేనా అండి. చూడండి ఒకసారి మీకు మొత్తం ఓవరాల్గా ఎలా ఉందో చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను చెప్పాను కదండి, ఆన్లైన్లో వాళ్ళకి ఆఫ్లైన్లో వాళ్ళకి thank you so much అండి. నా దగ్గర ఇలా sarees తీసుకుంటున్నందుకు, అందరికీ చెప్తున్నందుకు, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు, మా ఈ చిన్ని బిజినెస్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much అండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నానండి. ఈ శారీ ప్రైస్ కూడా 2800 రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎవరికైనా కావాలంటే తొందరగా గ్రాబ్ చేసుకోండి, ఎందుకంటే ఒకసారి క్వాలిటీ వైజ్గా కూడా చూడండి, ప్రైస్ తక్కువ, ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ప్రైస్ మంచి బడ్జెట్లో ఇస్తున్నాను, క్వాలిటీ వైజ్గా కూడా మంచిగా ఉందండి. చాలా డిజైన్ కూడా సూపర్గా ఉంది, మంచిగా ట్రెండింగ్ కలర్స్ కలెక్షన్ అయితే నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. మీరు తీసుకుంటున్నందుకు thank you so much అండి. ఇంకా వీడియో లైక్ చేయని వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మీ వీడియోని లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుందండి. అందుకని తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలా లైక్ చేసి కూడా మమ్మల్ని సపోర్ట్ చేయొచ్చు. Thank you so much అండి.